Hi friends, Kolkata lady doctor కేసులో అత్యంత కీలకమైన అంశం ఒకటి బయటకు వచ్చింది. ఆ కళాశాల ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ అతను చేస్తున్నటువంటి అవినీతి చిట్టా మెల్లిగా బయటకు వస్తోంది. అనాథ శవాలను కూడా ఆ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ అమ్ముకునేవాడని, బంగ్లాదేశ్కు అక్రమంగా మెడిసిన్ను ఎగుమతి చేసేవాడు అని చెప్పి ఆ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఒక మాజీ ఉద్యోగి మీడియా ముందు మాట్లాడడము, చాలా చాలా కీలకమైన అంశాలు బయట పెట్టడం జరుగుతోంది. మూడు రోజుల క్రితం మనం మన ఛానల్లో ఈ లేడీ డాక్టర్ కేసు విశ్లేషించుకుంటూ ఎవడో ఒకడు ఆమెను అకస్మాత్తుగా చూసి ఒంటరిగా దొరికింది కదా అని చెప్పి అఘాయిత్యం చేశాడు అన్న కోణంలో మనం ఆలోచిస్తే మనకు లో లెవెల్ ఐక్యూ ఉన్నట్టే అని చెప్పి అన్నాను. అంతకు మించినటువంటి వ్యవహారం కనిపిస్తోంది అని చెప్పి నేను అన్నాను. ఆ టైంలో నేను విక్రమ్ నటించినటువంటి ఒక సినిమా కూడా గుర్తు చేశాను. నాకు ఆ సినిమా పేరు తెలియదు, కానీ కొంతమంది కామెంట్ సెక్షన్లో రాశారు సమురాయ్ అనేది విక్రమ్ నటించినటువంటి తమిళ సినిమా, తెలుగులో కూడా దాన్ని డబ్ చేసి వదిలారు. అందులో ఈ మెడికల్ మాఫియాకు సంబంధించి హాస్పిటల్స్లో జరిగే నేరాలు ఘోరాలకు సంబంధించి ఆ హీరోయిన్ బయట పెట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. ఆ హీరోయిన్ని హాస్పిటల్లో ఉన్నటువంటి యాజమాన్యం పైకి పంపిస్తుంది. అదనమాట ఆ సినిమాలో కీలకమైనటువంటి అంశం. అలాగే మరికొంతమంది రాశారు, నాగార్జున, రమ్యకృష్ణ, మనీషా కొయిరాలా సినిమా క్రిమినల్. ఆ సినిమాలో కూడా మనీషా కొయిరాలని పొట్టన పెట్టుకుంటారు, ఎందుకంటే హాస్పిటల్లో జరుగుతున్నటువంటి నేరాలు ఘోరాలు బయట పెట్టాలని చెప్పి ఆమె ప్రయత్నం చేస్తుంది, క్రిమినల్ సినిమా. సో సినిమాలలో కొన్ని కొన్ని మనం చూసినప్పుడు మనకు పెద్దగా అర్థం కాదు, కానీ అవి నిజ జీవితంలో కూడా కొన్ని జరుగుతూ ఉంటాయండి. ఇదిగో ఇదే ఎగ్జాంపుల్. ఈ హాస్పిటల్ ప్రిన్సిపాల్ అయినటువంటి సందీప్ ఘోష్, ప్రస్తుతానికి మాజీ ప్రిన్సిపాల్ అనలేము, అతని చేత రిజైన్ చేయించారు కాబట్టి. సో వాడి పారేసినటువంటి సిరంజులు, అలాగే హాస్పిటల్కు సంబంధించిన ఇతర సామాగ్రి మొత్తం రీసైక్లింగ్ చేసి అమ్ముకొని సొమ్ము చేసుకునేవాడు అన్న విషయం బయటికి వచ్చింది. నిజానికండి పోయిన సంవత్సరమే ఇదే కాలేజీలో పనిచేసి ప్రస్తుతం ముర్షీదాబాద్ డిప్యూటీ మెడికల్ కాలేజ్ సూపరింటెండెంట్గా ఉన్నటువంటి అఖ్తర్ అలీ, ఆయన చాలా విషయాలు ఇంతకుముందే ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేశారు. సో లేటెస్ట్గా అండి ఈ ఆరోపణలన్నింటి మీద ఒక సిట్ ఏర్పాటు అయ్యింది. ఆ సిట్కు అఖ్తర్ అలీని పిలిపించి విచారణ చేస్తూ ఉన్నారు. అసలు ఏం జరిగిందంటే రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగో తేదీన అఖ్తర్ అలీ ఆ హాస్పిటల్లోనే పనిచేశారు. అఖ్తర్ అలీ ఆయన ఒక లెటర్ రాశారండి. ఆ లెటర్లో ఏముందంటే, హాస్పిటల్ ఆస్తులను ఈ కాలేజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ రకరకాలుగా అమ్ముకునే ప్రయత్నం చేస్తున్నాడు. హాస్పిటల్ ఆస్తులను కాలేజీ కౌన్సిల్ లేకపోతే స్వాస్థ్య భవన్ అనుమతులు లేకుండానే సందీప్ ఘోష్ లీజుకిచ్చేవాడు. ఇక ఈ హాస్పిటల్కు అనుబంధంగా ఉన్నటువంటి కాలేజు, హాస్పిటల్ రెండింటికి సంబంధించిన చాలా చాలా పరికరాలు, అలాగే మెడిసిన్ అవన్నీ కూడా ఎన్నుకోవడంలో బంధుప్రీతి చూపించేవాడు. తనకు సంబంధించిన వాళ్లకు ఆ టెండర్లన్నీ ఇచ్చి ఆ హాస్పిటల్ కావాల్సినటువంటి పరికరాలు, మెడిసిన్ మొత్తము తన బంధువుల నుంచి సరఫరా అయ్యేటట్టు చూసుకునేవాడు. సో అక్కడ ఫుల్ డబ్బు కొట్టేసేవాడు. కోట్ల రూపాయల విలువైనటువంటి కొటేషన్స్ ఉంటాయి హాస్పిటల్కి సంబంధించి. ఆ విషయంలో కూడా ఫుల్గా కుమ్మక్కయ్యి అనర్హులందరికీ ఇచ్చాడు. ఇక రకరకాల సరఫరాదారులు ఉంటారు హాస్పిటల్కి సంబంధించి, వాళ్ళ నుంచి దాదాపు ట్వంటీ పర్సెంట్ కమిషన్ తీసుకునేవాడు. అంతేకాదు, పరీక్షల్లో ఫెయిల్ అయినటువంటి విద్యార్థుల నుంచి కూడా బాగా సొమ్ములు తీసుకుని దండుకుని వాళ్ళను పాస్ చేయించే ప్రయత్నం చేసేవాడు. ఇక అనాథ శవాలను ఇష్టం వచ్చినట్టుగా అమ్ముకునేవాడు. హాస్పిటల్లో వాడేసినటువంటి సిరంజిలు, సెలైన్ బాటిల్స్, రబ్బర్ గ్లౌజులు ఇవన్నీ ప్రతి రెండు రోజులకు ఐదు వందల నుంచి ఆరు వందల కిలోల దాకా పోగవుతూ ఉండేవి. చాలా పెద్ద ప్రభుత్వ హాస్పిటల్ కదా. సో ప్రతి రెండు రోజులకు ఒకసారి బరువు చూస్తే ఐదు వందల నుంచి ఆరు వందల కిలోలు ఉండేవి. సో వాటన్నింటినీ అంటే ఆ సిరంజులను, ఆ సెలైన్ బాటిల్స్ను, రబ్బర్ గ్లౌజెస్ను వాటన్నింటినీ ఇద్దరు బంగ్లాదేశీ వాసుల సహాయంతో ఈ సందీప్ ఘోష్ రీసైక్లింగ్ చేయించేవాడు. సో వాటన్నింటినీ ఇద్దరు బంగ్లాదేశీ వాసుల సహాయంతో రీసైక్లింగ్ చేయించేవాడు. రీసైక్లింగ్ చేయించిన తర్వాత వాటన్నింటినీ బంగ్లాదేశ్కు అమ్ముకునేవాడు. వీటి మీదనే అండి మొత్తం ఆయన అఖ్తర్ అలీ విజిలెన్స్ కమిషన్కు, ఏసీబీకి, హెల్త్ డిపార్ట్మెంట్స్కు కంప్లైంట్స్ ఇచ్చాడు. అప్పట్లో అండి ఈ సందీప్ ఘోష్ మీద ఎంక్వైరీ వేశారు. ఆ ఎంక్వైరీ కమిటీలో కూడా అఖ్తర్ అలీ ఒక సభ్యుడిగా ఉన్నాడు. ఫైనల్గా పోయిన సంవత్సరమే సందీప్ ఘోష్ దోషి అని చెప్పి తేలిందండి. ఆ వెధవ పనులన్నీ చేశాడని తేలింది. అయినా సరే అతని మీద ఎవ్వరూ కూడా చర్యలు తీసుకోలేదు అని చెప్పి అఖ్తర్ అలీ తన లెటర్లో రాశాడు. మరి ఇన్ని కంప్లైంట్లున్నా సరే ఎందుకు చర్యలు తీసుకోలేదు సందీప్ ఘోష్ మీద అంటే అది ప్రభుత్వ హాస్పిటల్ అండి, కలకత్తాలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రభుత్వ హాస్పిటల్. ప్రభుత్వం నుంచి అతనికి సహాయ సహకారాలు కనుక ఏం లేకపోతే అతను దోషిగా తేలినా సరే తప్పించుకునే ప్రసక్తే లేదు. సో మమతా బెనర్జీ ప్రభుత్వం ఫుల్లుగా ఇతనికి సహాయ సహకారాలు అందించడం మొదలుపెట్టింది. అందుకోసమే అండి అతను ఇష్టం వచ్చినట్టుగా అనాథ శవాలు అమ్ముకుంటూ హాస్పిటల్ని ఇష్టం వచ్చినట్టుగా ఏం చేయాలో అన్నీ చేశాడు. సో ఇప్పుడు విషయానికి వస్తే ఈ కోల్కతా లేడీ డాక్టర్ ఇంకేవేవో విషయాలు ఆ హాస్పిటల్లో చూసి ఉంటుంది అని చెప్పి అనిపిస్తోందండి. ఇంకేవో ఘోరాలు, భయంకరమైన నిజాలు ఆ అమ్మాయికి తెలిసి ఉంటాయి. అందుకోసం అని చెప్పి ఈ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ లేకపోతే ఇంకెవరన్నా సరే కాలేజీలో ఉన్నటువంటి పెద్దలు వీళ్ళందరూ కలిసి ఏదో చేశారు అన్నటువంటి అనుమానాలు బలంగా వస్తున్నాయి. ఎందుకంటే ఆ కాలేజీ ప్రిన్సిపాల్ యొక్క ట్రాక్ రికార్డ్ ఏమీ బాలేదు. ఎవడు కూడా అండి కాలేజీ ప్రిన్సిపాల్ అట్లా అనాథ సేవలు అమ్ముకోవడము, రీసైకిల్ చేసి వాటిని బంగ్లాదేశీలకు అమ్ముకోవడం ఇవన్నీ చేయరు ఎవరు. విజిలెన్స్ డిపార్ట్మెంట్కు డెఫినెట్గా ఆన్సరబుల్గా ఉండాలి. ఏదైనా సరే రీసైక్లింగ్ చేస్తున్నాము అని అంటే ముఖ్యంగా ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు అవుతాయి అవన్నీ కూడా. ఈవెన్ పడేసేటటువంటి సిరంజులు, సెలైన్ బాటిల్స్ అవన్నీ కూడా. సో నువ్వు ఏం చేస్తున్నావు, వాటిని టెండర్లు పిలుస్తున్నావా, ఎవరికి అప్పగిస్తున్నావు, ఏం చేస్తున్నావు, దానికి సంబంధించినటువంటి పక్కాగా ఒక వ్యాలిడేటెడ్ ప్రూఫ్ అనేది ఒకటి ఉండాలి. సో అవేవి కూడా లేవు. ఇంకా ఈ కాలేజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్ ఎలాంటి వాడంటే భార్య మీద చాలా దారుణంగా ఇన్హ్యూమన్గా దాడికి పాల్పడ్డట్టు ఆరోపణలు ఉన్నాయి. ఈ సందీప్ ఘోష్ భార్య సిజేరియన్ చేయించుకొని ఒక బిడ్డకు జన్మనిచ్చిందండి. జన్మనిచ్చిన పద్నాలుగు రోజుల తర్వాత ఈ సందీప్ ఘోష్ అతి తీవ్రంగా ఆమె మీద దాడి చేశాడు అని చెప్పి ఇరుగు పొరుగు వాళ్ళు ప్రస్తుతం చెప్తూ ఉన్నారు. ఆ ఘటనలో వీడి భార్యకు కుట్లు ఊడిపోయి ఆ కుట్లు పగిలిపోయి తీవ్రమైన రక్తస్రావం అయ్యింది. ఫస్ట్ ఏమో వీళ్ళేదో గొడవలు పడుతుంటే వీళ్ళ ఇంటి విషయంలే అని చెప్పి పక్కింటి వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు. కానీ వీడి భార్య పరిస్థితి చూసి, అంటే ఆ కుట్లు పగిలిపోయి రక్తస్రావం అయ్యేదంతా అయ్యేసరికి పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు, వాళ్ళు వీళ్ళందరూ జోక్యం చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వీధి వీధి మొత్తం ఏకమై ఆందోళనకు దిగిందండి ఒకప్పుడు సందీప్ ఘోష్ ఇంటి ఎదురుగా. ఈ విషయము కలకత్తాలో ఉన్నటువంటి ఆ స్థానికులు చెప్తూ ఉన్నారు. ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా వీడు సక్రమంగా ప్రవర్తించేవాడు కాదు. సో ఇట్లా ఎన్నెన్నో నేరాలు ఉన్నాయి కాలేజీ ప్రిన్సిపాల్. అందుకే అండి ఆ అమ్మాయి కోల్కతా లేడీ డాక్టర్ అమ్మాయి మరణించిన తర్వాత తనను తానే అంతం చేసుకుంది అని చెప్పి వీడి అసిస్టెంట్ చేత ఆ అమ్మాయి తల్లిదండ్రులకు ఫోన్ చేయించాడు. అంటే ఆ అమ్మాయి మీద ఎవరు అఘాయిత్యం చేయలేదు, ఆ అమ్మాయిని ఎవరు పొట్టన పెట్టుకోలేదు, ఆ అమ్మాయి తనను తాను అంతం చేసుకుంది అన్నటువంటి సీన్ క్రియేట్ చేయాలని చెప్పి వీడు చాలా ప్రయత్నం చేశాడు. మళ్ళీ వీడికి మమతా బెనర్జీ సర్కారు ఫుల్గా బ్యాకింగ్ నుండి హెల్ప్ చేస్తుంది. విద్యార్థుల ధర్నా దెబ్బకు వీడి చేత కాలేజీకు రాజీనామా చేయించి మరో కాలేజీలో, కలకత్తాలోని మరో కాలేజీలో వీడికి అపాయింట్మెంట్ ఇచ్చింది విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్. అంటే మమతా బెనర్జీ సర్కారు ఎంత హెల్ప్ చేస్తుంది అనేది ఒకసారి ఆలోచించండి. అంతేకాకుండా ఆ అమ్మాయి మీద అఘాయిత్యం చేసిన వాడు ఒకడు ఉన్నాడు కదా, ఒకటిని పట్టుకున్నారు కదా ప్రస్తుతం, వాడు కూడా అండి వాడి భార్యల్ని కొట్టడము, వేధించడము, వేశ్యల దగ్గరికి వెళ్ళడము, తాగుడు, అటువంటి వాడిని మరి ఈ సందీప్ ఘోష్ ఈయన ప్రయోగించాడా లేకపోతే వాడే వచ్చాడా, ఇంకెవరెవరున్నారా ఏంటి అనేది నెక్స్ట్ ముందు ముందు సిబిఐ వాళ్ళు తేలుస్తారు. అది విషయం. ధన్యవాదాలు.